Srivenkateswaraswamy శ్రీ శివమార్కండేయ స్వామి వార్ల Ekadasha వార్షిక కళ్యాణ బ్రహ్మోత్సవాలు ప్రత్యేకంగా తేదీ 10-5-26 శుక్రవారం నుండి 13-5 వరకు మొత్తము 4 రోజులు అంకురార్పణతోటి ప్రారంభమై 11 నాడు ఉదయం గణపతి పూజ, పుణ్యహవచనము, ఋతుగ్రహణము, అగ్నిస్థాపన, బేరి తాడవము, ధ్వజారోహణము, మండల దేవతా పూజ ఎదుర్కోలు. మరి 12 నాడు ఉదయం 9 గంటలకు మొత్తం అన్ని దేవతలకు అభిషేకాలు, తర్వాత కళ్యాణము, అన్నప్రసాద వితరణ. 13వ తారీఖు సోమవారము షష్ఠి షోడశహోమము, చండీ హోమము, పూర్ణాహుతి, ధ్వజారోహణము, ఉత్సవం పరిసమాప్తి అవుతుంది. భక్తులు ఈ విశిష్టమైనటువంటి ఈ యొక్క దేవాలయానికి అందరు విచ్చేసి ఈ దేవాలయం యొక్క కృపకు పాత్రులై మరి ఇక్కడ తీర్థప్రసాదం తీసుకొని ధన్యులు కావాల్సిందిగా కోరుచున్నాను.
గత పూర్వకాలం నుండి కూడా ఈ యొక్క ప్లేస్లో శ్రీరాముల బండలు అనేది పేరున్నది. దానికి Shayampet మండల పరిధిలోని అన్ని గ్రామాలకు కూడా బాగా తెలుసు.
దీని పక్కన
అదేవిధంగా ఈరోజు పక్కకు దేవుని చెరువు కూడా ఉన్నది, మచ్చర్ల గుడి గుట్ట ఉన్నది. దానికి సంబంధించినటువంటి దీని శ్రీరాముల బండలను గత 12 సంవత్సరాల క్రితం కీర్తిశేషులు వాసని కైలాసం గారు దీన్ని పూనుకొని దీనికి ఆర్నిశలు కష్టపడి దీనికి ఇంత పెద్ద ఎత్తున్న ఆ బండలను సమానం చేసి ఈ మార్కండేయ మరియు వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని నిర్మించాలని ఆయన కోరిక. ఆ కోరిక మేరకు అది పూర్తి చేయడం జరిగింది. ఇది ఈ 10 సంవత్సరాల కాలంలో మంచిగా అందరికి కూడా ఈ శాయంపేటే కాకుండా Shayampet గ్రామ మండల ప్రజలందరికీ కూడా కొంత ఈ మనశ్శాంతి, ఈ యొక్క గుడి నుండి గుడికి వచ్చిన వారు కూడా వారు ఎంతో ఆయుర ఆరోగ్యాలతో ఉన్నట్టుగా అందరూ కూడా అనుకోవడం జరుగుతూ ఉన్నది. కాబట్టి మళ్ళీ రాబోయే ఈ 10వ తారీఖుది 11వ బ్రహ్మోత్సవం జరుగుతున్నది. కాబట్టి మీ మండల ప్రజలందరికీ మనవి చేస్తూ అందరూ ఈ యొక్క కార్యక్రమానికి హాజరయ్యి నేను దిగ్విజయం చేయవలసిందిగా మనవి చేస్తూ నేను.
మనకు ఈ స్వస్తి శ్రీ గత 11 సంవత్సరాల కింద ఈ వైశాఖ తదియ రోజు మనకు ప్రతిష్టాపన కార్యక్రమాలు మొదలైనవి. అలాగే ఈ సంవత్సరం కూడా మనం చేసుకుంటున్నాము. ప్రతి సంవత్సరం కూడా మనకు శ్రావణ మాసంలో శివపార్వతుల కళ్యాణోత్సవం మరియు కార్తీక మాసంలో శివపార్వతుల కళ్యాణోత్సవము మరియు పుష్యమాసంలో అంటే గోదారంగనాథ స్వామి కళ్యాణోత్సవము, తర్వాత ఈ వెంకటేశ్వర స్వామి ఈ బ్రహ్మోత్సవంలో వెంకటేశ్వర శివపార్వతి కళ్యాణోత్సవాలు జరుగుతాయి. ప్రతి సంవత్సరం మనము దుర్గామాత నవరాత్రులు, గణపతి నవరాత్రులు, అలాగే రాహుకేతుల పూజ కూడా విశేషంగా జరుపుకుంటారు. కళ్యాణం కావలసిన వారు, వివాహంలో ఆటంకం ఉన్నవారు కళ్యాణం అనుకూలంగా జరుగుతున్నాయి. రాహుకేతుల పూజలు మరియు సర్పదోష పూజలు మరియు నవగ్రహ ఆరాధన మనము విశేషంగా ఇక్కడ జరుపుకొని చాలామంది వాళ్ళు శుభాలు పొంది ఉన్నారు. కావున భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని సకల కార్యములు సిద్ధింపజేసుకోవడానికి శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి మరియు శివపార్వతులను దర్శించి, అలాగే పంచముఖాంజనేయ స్వామి, జంట నాగులు పుట్ట కూడా మనకు మన దేవాలయంలో ఇవన్నీ కూడా ఉన్నాయి. రావి చెట్టు కూడా ప్రదక్షిణ చేసుకుంటారు ఇక్కడికి వచ్చి. కాబట్టి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ఈ బ్రహ్మోత్సవాలను దిగ్విజయం చేయాలని ప్రజలందరినీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం.
అంటే భక్తులు ఏ సమయంలో ఎక్కువ వస్తారు ఇక్కడికి?
మా భక్తులు సోమవారము, మంగళవారం, శుక్రవారం, శనివారము విశేషంగా భక్తులు వస్తారు ఇక్కడికి. ఈనాడు
అంటే భక్తులు ఏమేమి సమర్పించుకుంటారు మొక్కులు?
మొక్కులుగా టెంకాయలు కొట్టుకోవడము, పూల దండలు తేవడము, వాళ్లకు శుభము జరిగిన వాళ్ళు స్వామివారికి అమ్మవారికి బట్టలు సమర్పించుకోవడం, స్వామివారికి దోతులు, అమ్మవారికి చీరలు, తర్వాత పూలు, పండ్లు ఇత్యాది వగైరా కోరిక చాలా మందికి నెరవేరినాయి.
కోరిన కోరికలు ఏమైనా నెరవేరుతాయా?
కాకపోతే మనకు విశేషమైన కానుకలు అయితే రాలేదు. కొంతమంది ఒకరు షిటారు తెచ్చారు, ఇప్పుడు ఆ వెండి షిటారు, తర్వాత ఒకటి వెండి పాత్ర వచ్చింది. ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వాళ్ళ శక్తానుసారం సమర్పించుకుంటున్నారు.
ఎక్కువ అంటే సోమవారం ఎక్కువ వస్తారు.
సోమవారం, మంగళవారం చాలా వస్తారు. తర్వాత శుక్రవారం, శనివారం మళ్ళీ వారాంతంలో.